మైనంపల్లి హనుమంతరావు చిన్న కుమారుడు మైనంపల్లి శివాంక్ పుట్టినరోజు వేడుకలను మల్కాజ్గిరిలోని ఫ్యూచర్ ఫౌండేషన్ లో ఘనంగా నిర్వహించారు. అక్కడ ఉన్న అనాథ పిల్లలకు పండ్లు, భోజనాలను అందించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ ప్రేమ్ కుమార్, కాంగ్రెస్ నాయకులు సతీష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఒక నిమిషం ఆగు, నేను విజువల్స్ తీసు.
అన్నగారు ఇక్కడ ఉన్నారు. సో అన్నగారు మన మధ్యలో ఆయన బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్న చేసుకోవడం జరుగుతుంది. సో
ఉండను ఉండను.
వచ్చిందా? ముగ్గురు వచ్చింది.
ఏం తీస్తావు?
అరే బాబుతో పట్టియాలి అన్న. ఇటు తిరగండి బాబు, ఇటు తిరుగు చిన్న, ఇటు తిరుగు నాన్న.
ఏ బాబు బాబు ఒక్క నిమిషం ఆగనయ్యా.
అరే జర్రా.
ఫోటో తీద్దాం రాజానా దా. ఏ, మీ లక్కీ ఏది దూరం లక్కీ దా. ప్రశాంత్ రెడ్డినా బాను దా.
దాసనా.
దా నువ్వు రా, ఫారూక్ గారు వస్తాడు, ఆకాష్ గారు వస్తాడు, అట్లా అందరూ. రా చోటు. ఒక్కొక్కరితో కొట్టే.
అట్లాంటి మస్తుగా తీసిన నేను.
నవ్విండా లేదా మా మామ?